give all the information that they want but in the presence of my lawyer because they are mischievous they have in fact distracted they have confused they have in the past in fact created a situation where things that were not said by our leaders have reportedly been said and by Chepparu. so i am suspecting that they are operating under the instructions of a third rate criminal called raven 3d so i will go there I పౌరుడు గా నేను ఇక్కడికి వచ్చాను తప్పకుండా నేను ఏ తప్పు ఎదుర్కొంటాను కానీ వీళ్ళ ఉద్దేశాలు వేరే రకంగా ఉన్నాయి రేవంత్ రెడ్డి పైకి వెళ్ళి చెప్తే అది బయటకు స్టేట్మెంట్ ఇచ్చి మీడియాలో లీక్లు ఇచ్చి డ్రామా చేసే ఆలోచనలో ఉన్నారు అందుకే నేను నా లాయర్ ఉంటే తప్పకుండా నా హక్కులు పరిరక్షించబడితే నేను అంటున్నా కాదు కూడదని వాళ్ళు అంటున్నారు మరి మా లాయర్ ని తీసుకొని పోతాను ఎందుకంటే లాయర్ ఉంటే భయపడాల్సిన అవసరం అయితే నెక్స్ట్ డే టు యాక్చువల్లీ అ మెజిస్ట్రేట్ And issue a rejoinder and a clarification that he has. All I am demanding today of the police is that I am right. I am entitled to a lawyer being present with me because the police department has been mischievous. They have been making claims and making statements which have not been made by our people. All I am requesting the uh, anti-corruption bureau is, please allow me to be, you know, there with my lawyer. I am a law-abiding citizen. I have already filed a quash petition in High Court saying the FIR itself is wrong. Now the High Court has heard this argument on the 31st. They have reserved their judgment. I have all respect and immense faith in High Court. I am requesting them to defer and I am requesting them to basically allow me, allow me you know to participate in whatever information, whatever documents they want. I will provide to them. But I am entitled to a lawyer being present because I am I am certainly apprehensive. That they are up to, their intentions are malified, and they are not wanting, you know, to actually record record the facts facts and uh, uh, in factual information of this case. I am requesting them to, but uh, you know, allow me with my lawyer. They are not, so we have to see what uh, ultimately they'll decide. So you are suspecting without your present, they are going to raid your house. They will certainly raid my house. That is their plan. They want to keep me here for a couple of hours, raid my house. ప్లాంట్ సమ్ ఇన్ఫర్మేషన్ ప్లాంట్ సమ్ డాక్యుమెంట్స్ రెడ్డి గారు చెయ్యని తప్పు చేసినట్టుగా ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా రికార్డు చేసి లాయర్ లేకుండా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు ఈ రోజు కూడా మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి లాయర్ లేకుండా లేనిపోని స్టేట్మెంట్లు రికార్డ్ చేసి మీడియాలో లీకులు ఇచ్చి నిన్న రైతు భరోసా ఎగ్గొట్టినారు కాబట్టి ఈ రెండు రోజులు మీడియాలో ఇదంతా పెట్టి మేనేజ్ చేసి మొత్తానికి రైతులను రాష్ట్ర ప్రజలను డైవర్షన్ గేమ్ లో మరి బిజీగా ఉంచాలనేది రేవంత్ రెడ్డి గారి ప్రయత్నం నేను మా కార్యకర్తలకు నాయకులకు రైతులకు కూడా చేసే విజ్ఞప్తి ఈ కేసులో ఏమీ లేదు దీనివల్ల రేవంత్ రెడ్డి గారు సాధించేదేమీ లేదు మా ఇంటి మీద రైడ్లు చేసుకున్నా ఇంకోటి చేసుకున్నా ఆయన సాధించేదేం లేదు మాకు తెలుసు ఇక్కడ మమ్మల్ని కూర్చోబెట్టి మా ఇంట్లో ఇవాళ మా మామగారి రెండవ సంవత్సరికం ఇంట్లో ఇవాళ ఆ ఏర్పాట్లు జరుగుతున్నాయి ఆ సంవత్సరికం మీద కూడా పడి ఆ పూజల మీద కూడా పడి మేము దాడులు చేస్తామంటే నేను చేయగలిగిందేమీ లేదు నేను ఒకటే నేను చట్టాన్ని గౌరవించే పౌరుడిగా బాధ్యతగా వాళ్ళు పిలిచారు నేను వచ్చాను నిజాన్ని నాకు రావాల్సిన అవసరం లేదు ఎందుకంటే కోర్టులో తీర్పు రిజర్వ్ అయ్యి ఉంది నేను చెప్పొచ్చు లెటర్ రాయొచ్చు కోర్టులో ఉంది కోర్టు తేల్చిన తర్వాత వస్తానని తప్పించుకోవచ్చు నేను తప్పించుకోదలుచుకోలేదు నేనే తప్పు చేయలేదు తప్పకుండా నిజాయితీగా ఉన్నాను కాబట్టి ధైర్యంగా వచ్చాను మరి వీళ్ళు లాయర్ ను నా పక్కన కూర్చోబెట్టుకుంటానంటే అంటున్నా ఒకటే ఒక కారణం వీళ్ళు పట్నం నరేందర్ రెడ్డి విషయంలో చేసిన కుట్ర ఆయన ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా ఏదైతే రేవంత్ రెడ్డి గారి డైరెక్షన్ లో నా పేరు కూడా చెప్పించి నన్ను ఇరికిచ్చే ప్రయత్నం ఏదైతే చేసినారో ఇక్కడ నేను కూడా అని మీడియాలో లీకులు ఇచ్చి రైతు భరోసాను డైవర్ట్ చేసే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో అట్లా ఉండాలని కోరుతున్నా ఇలా దాపరికమే ఉంది నాకు అర్థం కాదు వాళ్ళకి భయం ఎందుకు నా పక్కన లాయర్ ఉంటే లాయర్ అని ఏం చేయలేడు కదా ఇంటాడు అంతే కదా మరి దానికి వాళ్ళు ఎందుకు భయపడుతున్నారో ఎందుకు రానివ్వట్లేదు గత అర్ధగంటగా రోడ్డు మీద మమ్మల్ని ఎందుకు పెట్టారో మాకైతే అర్థం కావడం మా ఇంట్లో ఈ రోజు మా మామయ్య గారి సంవత్సరికం రెండో సంవత్సరికం ఉంది అక్కడ పూజలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి ఇక మరి పోలీసు వాళ్ళు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంత దయగల్ల ప్రభుత్వం అంటే దీపావళి దావత్ చేసుకుంటే నూట యాభై మంది వచ్చి రైడ్ చేస్తారు కుక్కలను తీసుకొని వచ్చి మరి డ్రగ్స్ ఉన్నాయని చెప్పి లేనిపోని ఒక అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తారు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలోనే అబద్దాలు చెప్తారు డ్రగ్స్ దొరికినాయని ఇట్లాంటి నీతి మాలిన ఇంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేము కానీ ఒకటి మాత్రం పక్కా లాయర్ లేకుండా నేను పోతే వంద శాతం మళ్ళీ మీడియాలో అర్ధగంట తర్వాత మీరే బ్రేకింగ్ చూస్తారు కేటీఆర్ గారు ఇది ఒప్పుకున్నాడు అది ఒప్పుకున్నాడు అయిపోయింది అల్లం బెల్లం అని రాస్తారు అందుకే నేనేమంటున్నా అంటే వీళ్లను ముఖ్యంగా రేవంత్ రెడ్డిని నేను నమ్మను కాబట్టి మా లాయర్తోనైతే నేను వస్తా లేకపోతే తప్పకుండా నేను లిఖిత పూర్వకంగా ఇచ్చిపోతా అని చెప్పిన ఇక మా లాయర్ నుంచి పోనిస్తలేరు లిఖిత పూర్వకంగా లిఖిత పూర్వకంగా నేనేం చెప్పదలుచుకున్నానో రాసి ఇచ్చినా అది మా లాయర్ ఇచ్చి ఇస్తానట్టు కూడా ఆయన పట్నం నరేంద్ర రెడ్డి గారి విషయంలో ఏం చేశారు బ్రదర్ ఆయన ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా క్రియేట్ చేశారు కదా ఆయన తెల్లారి మళ్ళీ పాపం జడ్జి గారు ముంగట మళ్ళీ అఫిడేవిట్ సంతకం పెట్టి జడ్జి గారి సమక్షంలో సంతకం పెట్టి జైలు నుంచి విడుదల చేయాల్సి వచ్చింది కదా నేను అనని మాటను అన్నట్టుగా పోలీసు వాళ్ళు తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారని చెప్పాల్సి వచ్చింది కదా నాకు కూడా ఆ పరిస్థితి రావద్దు ప్రజలు కన్ఫ్యూజ్ కావద్దు మీడియాలో సర్కస్ జరగద్దు దాంతో పాటు రైతు భరోసా మీద వల్ల రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఆందోళనలు నిరసనలు పదిహేను వేలు ఇస్తానని చెప్పి పన్నెండు వేలు మాత్రమే ఇచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం మోసానికి వ్యతిరేకంగా రైతులు రగిలిపోతున్నారు కొన్ని రోజులేమో అల్లు అర్జున్ డ్రామా ఇంకొన్ని రోజులు కేటీఆర్ మీద కేసు పెట్టి డ్రామా ఏదో డ్రామా పెట్టి డైవర్షన్ పెట్టి టైం పాస్ చేయడం తప్ప వీళ్ళ ఉద్దేశం వేరేది కానీ కాదు <laughs> sir you are not trusting the government and the ACB. that's why you are uh, no i am i am a, a law-abiding law. citizen i am here respecting anti-corruption bureau and it's uh, you know a notice to me i will also ensure that i'll give all the information that they want but in the presence of my lawyer because they are mischievous they have in fact distracted they have confused they have in the past in fact created a situation where things that were not said by our leaders have reportedly been said and By you bite so ఐఎమ్ సస్పెక్టింగ్ దట్ దే ఆర్ ఆపరేటింగ్ అండర్ ఇన్స్ట్రక్షన్స్ ఆఫ్ అ థర్డ్ రేట్ క్రిమినల్ కాల్డ్ రేవంత్ రెడ్డి ఐ విల్ ఇక్కడికి వచ్చాను తప్పకుండా నేను ఏ తప్పు ఎదుర్కొంటాను కానీ వీళ్ళ ఉద్దేశాలు వేరే రకంగా ఉన్నాయి రేవంత్ రెడ్డి పైకి వెళ్ళి అని చెప్తే అది బయటకు స్టేట్మెంట్లు ఇచ్చి మీడియాలో లీక్లు ఇచ్చి డ్రామా చేసే ఆలోచనలో ఉన్నారు అందుకే నేను నా లాయర్ ఉంటే తప్పకుండా నా హక్కులు పరిరక్షించబడితే నేను అంటున్నా కాదు కూడదని వాళ్ళు అంటున్నారు మరి మా లాయర్ ని తీసుకొని పోతాను ఎందుకంటే లాయర్ ఉంటే భయపడాల్సిన అవసరం అయితే నెక్స్ట్ డే టు హాట్ అపిజిస్ట్రేట్ అండ్ క్లారిఫికేషన్ డిమాండింగ్ టుడే ఆఫ్ ద పోలీస్ దైట్ ఐఎమ్ బీంగ్ ప్రెజెంట్ విత్ మీ బికాస్ ద పోలీస్ డిపార్ట్మెంట్ మిస్చీవియస్ దేవ్ బీన్ making claims and making statements which have not been made by our people all i am requesting the uh, anti corruption bureau is please allow me to be you know there with my lawyer i am a law abiding citizen i have already filed a quash petition in high court saying the fir itself is wrong now the high court has heard this argument on the 31st they have reserved their judgment i have all respect and immense faith in high court i am requesting them to defer and i am requesting them to Basically, allow me, allow me, you know, to participate in whatever information, whatever documents they want, I will provide to them. But I'm entitled to a lawyer being present because I'm, am, I'm am certainly apprehensive that they are up to, their intentions are malified, and they are not wanting, you know, to actually record, record the facts, facts and, uh, uh, in factual information of this case, I am requesting them to, part, uh, you know, allow me with my lawyer. They are not, so we have to. నువ్వు ఇక్కడ ఇల్లు ఏర్పాటు చేసుకున్నావు ఉంటున్నాను కాబట్టి దీనినే అలంకరించాను సొంత ఇల్లు ఎందుకు తీసుకోకూడదు పేపర్స్ తక్కువగా ఉన్నాయి కదా లోన్ గ్యాస్ పని నాది కదా వెయిటింగ్ చార్జ్ మీకెందుకు హోమ్ లోన్ కోసం కొన్ని పేపర్లు మాత్రమే దక్కాయి కదా రండి మాట్లాడదాం Piramal Finance,